స్వాముల వారి యొక్క పరంపరలో 8వ తరం పీఠాధిపతులు, అంటే ఇక త్వరలో వారు పీఠాధిపత్యం అవలంబించబోతున్నారు. వారికి మరి ఆ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండి ఆ పీఠాన్ని అధిరోహించాలని చెప్పేసి మనస వాచ కర్మన కోరుకుంటూ ఉన్నాం. అలాగే కాకుండా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అనేకమైనటువంటి కాళికాంబ సప్తశతి 700 పద్యాలని ఆయన రచయించి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి దుష్కార్యాల్ని ఆయన పద్యాలతోటి పారదోలినటువంటి మహామహిమాన్వితుడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆయన స్త్రీలకు కానీ విద్య అందరికీ అందుబాటులోకి రావాలని చెప్పేసి, అట్టడుగు వర్గాల వారికి కూడా విద్య అందాలని చెప్పేసి విద్యని అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి మహిమాన్వితుడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, సంఘ సంస్కర్త. అలా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయన సాక్షాత్తు నారాయణ అంశ సంభూతుడు. ఆ నారాయణ అంశ సంభూతుడే ఈ మానవులో ఉన్నటువంటి ఈ యొక్క అనేకమైనటువంటి కల్మషాలనంతా కూడా తొలగింప చేయడం కోసం ఈ యొక్క మానవ లోకంలో ఉద్భవించినటువంటి ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని మరి ఊరూరా వాడవాడలా అనేక దేవాలయాలు కట్టి పూజలు చేస్తూ తరిస్తూ ఉన్నారు. ఆయన దేవాలయాలు నిర్మించి చేయటం వల్లనే ఈ ప్రపంచం ఇంత మాత్రంగా కూడా ఒక ధర్మ మార్గంలో నడవటానికి అవకాశం ఏర్పడింది. ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పలేదంటనకపోయేడు తప్పదిదిగో గురుని వాక్యం అని చెప్పి చెప్పారు. అంటే ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పింది తూచా తప్పకుండా జరుగుతూ ఉంటుంది. అలాంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆలయాలు మరి మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా అనేక దేశ నలుమూలలో కూడా ఈ ఆలయాలు నిర్మించి మరి రేపు 7వ తారీఖున శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జీవ సమాధిలోకి ప్రవేశించిన రోజున మనము ఈ ఆలయంలో ఎంత వైభవపేతంగా స్వామివారి యొక్క ఆరాధనా మహోత్సవాలను జరుపుతూ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి భక్తుల సహాయ సహకారాలతోటి అనేక మంది మరి భక్తుల యొక్క ఇచ్చినటువంటి విరాళాలతోటి ఈ దేవాలయం ఇంత శోభాయమానంగా చేసుకొని ఇక్కడ ఆరాధనలు మనము గత 1994 నుంచి ఆరాధన మహోత్సవాలు నిరంతరంగా జరుపుతూనే ఉన్నాము. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ దేవాలయం ఇంత అభివృద్ధి చెంది ఇంత శోభాయమానంగా ఉండి ఇక్కడ మనం ఆరాధన జరుపుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇలాగే ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క దేశం నలుమూలలో కూడా ఆ యొక్క వైశాఖ శుద్ధ దశమి రోజున అంతా కూడా ఈ కార్యక్రమాలు అంటే స్వామివారి యొక్క మరి దివ్యమైనటువంటి ఆరాధనా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. అలాగే మనం కూడా నిర్వర్తిస్తున్నాము. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయంలో కూడా రేపు 4వ తారీఖు నుంచి మళ్ళా 9వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాల్ని వాళ్ళు నిరాటంకంగా, నిర్విఘ్నంగా స్వామివారి అనుగ్రహం కోరి వారు చేస్తూ ఉన్నారన్నమాట. అక్కడ రథోత్సవం జరుగుతుంది, అత్యంత శోభాయమానంగా రథోత్సవం జరుగుతుంది, ప్రసాద వితరణ జరుగుతుంది. తర్వాత అలాగే ఇప్పుడు ఒక కళ్యాణ మండపం కూడా ప్రారంభోత్సవం 4వ తారీఖున ప్రారంభోత్సవం కూడా అక్కడ బ్రహ్మంగారి మఠంలో జరగబోతుంది.
4వ తారీఖు.
ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి వెంకటాద్రి స్వాముల వారు, వారి యొక్క అనుయాయులందరూ కూడా మరి వారి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ వారికి నమస్కారాలు తెలుసుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలను ఇంకా కూడా మరి ఆ యొక్క మఠము దేదీప్యమానంగా విరాజిల్లాలని చెప్పేసి ఇంకా సొగసుతోటి వీళ్ళందరూ కూడా దాన్ని అత్యంత శోభాయమానంగా తీర్చిదిద్దాలని చెప్పేసి స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ దేవాలయానికి వచ్చి మీరు ఈ సందేశాన్ని మాకు ఇచ్చినందుకు మీకు సర్వదా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాము.
ఈ కార్యక్రమానికి ముఖ్యంగా రావడానికి కారకులు కవి గారు అయితే, మరొకరు విశ్వనాథ్ గారని మా మైదుకూరు నియోజకవర్గం వారు, మా మఠానికి దగ్గరలో 30 కిలోమీటర్లు ఉంటారు. వారికి అపూర్వమైన భక్తి, బ్రహ్మగారంటే మహాభక్తి. ఈ కార్యక్రమం తప్పనిసరి రావాలని కూడా చెప్పారు. వారి గురించి కూడా మాకు గంట సేపు మాట్లాడారు, కవి గారి గురించి కూడా. మేము కూడా చూడగా 4 ఏళ్ళు అవుతుంది, ఒకసారి చూసిపోదాము, గుడిని కూడా దర్శనం చేసుకుంటామనే ఉద్దేశంతో మన విశ్వనాథ్ గారు ఇక్కడికి రావాలని ప్రత్యేకంగా ఆహ్వానించారు. వారికి కూడా నా కృతజ్ఞతలు. ఇందాక చెప్పాలనుకున్నాను, కమిటీ సభ్యులు ఉంది మర్చిపోయాను, ఏమనుకోకూడదు. అది ఓకే.